శివాయ నమో నారాయణాయ ఓ శ్రీ కర్మ నివారణ నరదృష్టి నివారణ కాళభైరవాయి నమో నమ ఓం కాల కాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కర్మ నివారణ నరదృష్టి నివారణ కాళభైరవ ప్రచోదయాత్ హరి ఓం ఓం గంగే యమునే చైవ కృష్ణే గోదావరి నర్మదే సింధు జలేస్మిన్ సన్నిధిం కురు మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరీ సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు అలాగే జ్యోతిష్య అభిమానులకు పుష్కర స్థాన ప్రియులకి స్వాగతం పలుకుతూ అందరికీ ఈ యొక్క నర్మదా నదిలో ప్రవహించేటువంటి నదిలో నదికి ఈ సంవత్సరము పుష్కరాలు వస్తున్నాయి కనుక మనమందరం కూడా పుష్కర స్నానాన్ని ఆచరింపజేసుకుందాం దేవగురు బృహస్పతి యొక్క ఆశీస్సులు పొందుదాం ముక్కోటి దేవతల యొక్క ఆశీస్సులు పొందుదాం గతించినటువంటి పెద్దవారందరికీ అక్కడ పిండ ప్రధాన కార్యక్రమాలు చేసుకొని వారి ఆత్మలను తృప్తిపరచుకొని వారు ఎప్పుడైతే పెద్ద గతించిన వారు ఆత్మ ఎప్పుడైతే తృప్తి చెందుతుందో మనందరికీ శ్రీరామ రక్ష కనుక వారి ఆశీస్సులు పొందే ప్రయత్నం చేద్దాం ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో రవి మరియు శుక్ర సంచార స్థితి ఏడాది తర్వాత గురు భగవానుడు సంచారం చేయడం పన్నెండు సంవత్సరాల తర్వాత గురు భగవానుడు వృషభ రాశిలో సంచారం చేయడం కన్యరాశిలో కేతు సంచార స్థితి కుంభరాశిలో శనచర స్వామివారు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో కుజుడు బుధుడు రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి మీనరాశివారు చైత్రమాస అమావాస్య సందర్భంగా పుష్కర నర్మదా నది పుష్కరాల సందర్భంగా రాశాధిపతి దేవగురు బృహస్పతి పన్నెండు సంవత్సరాల తర్వాత వృషభ రాశిలో సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మీనరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా పూర్వాభాద్ర నక్షత్రంలోని నాలుగో పాదము ఉత్తరాభాద్ర నక్షత్రంలోని నాలుగు పాదాలు రేవతి నక్షత్రంలోని నాలుగు పాదాలు కలిపితే మీనరాశి అవ్వడం జరుగుతుంది మీనరాశి యొక్క అధిపతి దేవగురు బృహస్పతి చాలామందికి పుట్టినరోజు కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఏ అక్షరాలు అన్నట్లయితే ది దుమ్ షం ఝ దే దో చి అక్షరాల వారూడా మీనరాశి జాతకులే మీనరాశికి అధిపతి గురువు అవడం ఈ గురువు పన్నెండు సంవత్సరాల తర్వాత వృషభ రాశిలో శత్రుస్థానంలో సంచారం చేయడం వలన వీరికి రాశిలోనే కుజుడు బుధుడు రాహు సంచారం చేయడం వలన కుజదోషము ధనస్థానంలో రవిశుక్ర సంచార స్థితి తృతీయంలో గురు సంచార స్థితి సప్తంలో కేతు సంచార స్థితి వ్యయంలో శని భగవానుడు ఏలనాటి శని సందర్భంగా సంచారం చేయడం వలన చాలా సున్నితమైన స్వభావం ఏదైనా ఒక పనిని ఒక్కసారి చూస్తే వెంటనే గ్రహించి పది సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ కలిగిన వ్యక్తి ఆ పని ఎలా చేయగలడో వాళ్ళకన్నా వీళ్ళు రెట్టించిన ఉత్సాహంలో చేసేవారు ఎవరయ్యా అంటే మీనరాశి జాతకులు అందుకే వీళ్ళు పత్రికా రంగాలలో సృజనాత్మకత అందరికన్నా ముందు ఉండడం అంతరిక్ష ప్రయోగశాలలో పనిచేయడాలు కానీ వ్యవసాయ కార్యక్రమాల్లో కొత్త ఉత్పత్తులను సీడ్స్ను ఆహార ఉత్పత్తులు శీతల పానీయాలు మినరల్ వాటర్ లాంటి వ్యాపార కార్యక్రమాలు హోటల్ వ్యాపారాలు తినుబండారాలు అలాగనే మజ్జిగ ఉత్పత్తులు పాల ఉత్పత్తులు ఈ ప పరిశ్రమలు చేపలు రొయ్యలు బిజినెస్ ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ కొత్త రకమైన పంటల వాణిజ్య వ్యాపారంలో ఒక చోట నుంచి విదేశాలకు ఎలా ఎక్స్పోర్ట్ చేయాలి సాంకేతిక నైపుణ్యత ఎలా వాడాలి అంటే అద్భుతమైనటువంటి వ్యాపార సామ్రాజ్యానికి కేంద్ర బిందువులు ఎవరయ్యా అంటే మీనరాశి జాతకులే అని చెప్తారు ఒకవైపు ఎలనాటి శని ఉండినను వీరి యొక్క ఆత్మస్థైర్యం చేత మనోధైర్యం చేత తల్లిదండ్రులు నేర్పించిన విద్యుత్ ద్వారా టెక్నాలజీని వీళ్ళు నమ్మడం వలన సిస్టాన్ని నమ్మడం వలన వీరు వ్యాపార సామ్రాజ్యాన్ని ఇందింతి వడ్డింతనగా ప్రపంచవ్యాప్తంగా వీళ్ళు వ్యాపార విస్తరణ చేయబోతున్నారు కనుక ఇలాంటి కాల సమయంలో వీలైనంత వరకు తొందరపాటు నిర్ణయాలకు ఇది సరైన సమయం కాదు మీ జన్మ నక్షత్రం రోజున అమావాస్య పూర్ణిమతిథి ఎందున దూర వాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు పంచభూతాలతో చెలగాటం ఆడిన వారు కూడా బాగుపడినట్టు చరిత్రలో లేదు కనుక వీలైనంత వరకు ధర్మబద్ధంగా ఉండండి న్యాయంగా ఉండండి ధర్మాన్ని నమ్మండి విద్య ద్వారా వినయం వినయం ద్వారా ఉద్యోగం ఉద్యోగం ద్వారా వచ్చిన ధనాన్ని స్థిరచరాస్తులుగా మార్చడంలో మినీనరాశి జాతకులే మొద మొదటి వరుసలో ఉంటారు కనుక వీరు వీలైనంత వరకు ఈ అమావాస్య రోజున కాళభైరవ స్వామికి మినపగారెల వడలను నైవేద్యంగా ఏర్పాటు చేసి స్వామివారికి ఒక కాళభైరవ ముడుపు కట్టడం వలన కష్టాలని కూడా తొలిపోతాయని చెప్పి గమనించాలి మే నెలలో ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం ఒకటవ తారీఖు నుండి పన్నెండవ తారీఖు వరకు నర్మదా నది పుష్కరాలు ఈ నర్మదా నది ఎక్కడ పుడుతుంది అంటే మధ్యప్రదేశ్లోని అమర్కంట్ అనే ప్రాంతంలో జన్మించి ఓంకార క్షేత్రం మీదుగా ప్రవహిస్తూ అంతర్ధానమైపోయే పరిస్థితి ఉంటుంది అనేక నదుల్లో కలిసే పరిస్థితి ఉంటుంది కనుక వీలైతే మనం అమర్కం వెళ్ళడం లేదు ఓంకారేత్రం వెళ్ళి అక్కడ స్నానం చేసి గతించిన పెద్దవారికి పిండ ప్రదానాలు చేయడం వలన మనకంతా మంచి కలుగుతుంది పెద్దవారి యొక్క ఆశీస్సులు గతించిన వారి యొక్క ఆశీస్సులు మనకు శ్రీరామ రక్ష అని చెప్పి గమనించాలి వెళ్ళగలిగితే పుష్కర స్నానం చేయడము చాలా మంచిది మనిషి జీవితంలో కింద పదహారు పనులు పైన పదహారు పనులు ఎలా ఉంటాయో షోడశ అంటారు అంటే పదహారు పుష్కర స్నానాలు చేయగలిగితే ఆ వ్యక్తికి పరిపూర్ణ జీవితము అనేటువంటి ఉంటుంది ముప్పై రెండు స్నానాలు చేయగలిగితే ఆ వ్యక్తికి ధర్మాత్ముడు గుణవంతుడు ఆయుష్యవంతుడు ఆరోగ్యవంతుడు అవుతాడని చెప్పి మనకు వేదం చెప్తుంది అదే కాకుండా దశదానాలు చేయడం యోగదాయకం కనుక మనం అందరం వెళ్ళి స్నానం చేసి దేవగురు బృహస్పతి యొక్క పొందుతాం ఈ యొక్క నదికి మళ్ళీ తిరిగి పన్నెండు సంవత్సరాల తర్వాతనే మళ్ళీ పుష్కరాలు వస్తాయి కనుక ప్రస్తుత కాలమానంలో మనం ఉన్నాం కనుక మనం అందరం వెళ్దాం నర్మదా నది పుష్కరాలులో స్నానం చేద్దాం భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందుదాం అలాగనే వెళ్ళలేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మీ యొక్క గోత్రనామాలు మీ పేర్లు వాట్సప్ ద్వారా పంపించగలిగినట్లయితే గతించిన వారి యొక్క తిథిని అది పంపించగలిగినట్లయితే నర్మదా నదిలో పిండ ప్రధానాలు పుష్కర స్నానాలు అలాగనే కాలభైరవ హోమ కార్యక్రమాలు అక్కడ చేయడం జరుగుతున్నాయి కనుక మీకు ఆ నర్మదా నది నుంచే వాట్సప్ ద్వారా ప్రత్యక్ష ప్రసారాన్ని చేయించి చూపించి ప్రసాదంగా మీకు ఆ నర్మదా పుష్కర జలాన్ని మీ కూడా అందజేయడం జరుగుతుంది ఆసక్తి గలవారు ఈ కిందనే సంప్రదించి పుష్కర స్నానానికి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకొని మనము స్థానాన్ని ఆచరింపచేద్దాం ధర్మాన్ని కాపాడుకుందాం భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందుతాం ఇంకా నువ్వు మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు ఈ యొక్క పాత్రలో పన్నెండు రాసులు అచ్చు వేయడం జరుగుతుంది ఈ యొక్క పాత్ర యొక్క విశిష్టత ఏమిటయ్యనగా స్వర్ణాకర్షణ కాళభైరవ అక్షయ పాత్ర అంటారు అక్షయము అనగా నశించబడినటువంటిది ఒక్కసారి చూద్దాం ఈ యొక్క శబ్ద తరంగాల ద్వారా గృహంలో జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళి గ్రామంలో సంచరించేటువంటి మహాలక్ష్మీదేవి అమ్మవారు మన ఇంటికి రావడం జరుగుతుంది మానవుని శరీరంలో చక్రాలు వికసించి మనం ఏదైతే అనుకుంటామో దాన్ని విజయం సాధించడం కూడా జరుగుతుంది నరదృష్టి యంత్ర మంత్ర తంత్ర తాంత్రికపరమైనటువంటి దోషాల నుంచి కూడా మనం విముక్తి చెందగలము అని చెప్పి గమనించాలి ఈ యొక్క అక్షయ పాత్రతో పాటి కాలవైరస్ వరకు పిరమిడు డాలరు కంకణము ఒక కాళభైరవ హోమ కార్యక్రమాన్ని మీకోసమే ప్రత్యక్షంగా చేయించి మీకు ప్రసాదం అందజేయడం జరుగుతుంది ఆసక్తి గలవారు ఈ కింద నెంబర్ని సంప్రదించగలరు అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం మీరు వ్రాసి పంపించినట్లయితే సంపూర్ణంగా వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి సవివరంగా సంపూర్ణంగా మీకు పంపిస్తూ మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుత కాలంలో ఎలా ఉన్నాయి రాబోయే కాలం ఎలా ఉండబోతున్నాయో తెలియజేయడం జరుగుతుంది అలాగనే చాలామంది డేట్ ఆఫ్ లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ ప్రస్తుత కాలమాన ప్రకారంగా గ్రహ గమనాలను తెలియచేస్తూ భూత భవిష్యత్ వర్తమానాన్ని రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా మీకు జ్యోతిష్యం చెప్పబడం జరుగుతుంది కనుక మన యొక్క కాళబైన స్వామి యొక్క దేవాలయంలో ఎవరైతే జ్యోతిష్యం చెప్పించుకుంటారో మీరందరికీ కూడా మన దేవాలయంలో శుక్లపక్ష అష్టమి పూర్ణిమ బహుళాష్టమి అమావాస్య తిథులు ఎందున హోమం చేసినప్పుడు మీకు వాట్సప్ కాల్ ద్వారా స్వామివారికి మిమ్మల్ని ప్రత్యక్ష ప్రసారంగా చేయిస్తూ చూపిస్తూ మీ పేరుపైన ఒక సౌభాగ్య ముడుపు కూష్మాణ దీపము హోమా కార్యక్రమాన్ని చేయించి మీకు నరదృష్టి నివారణకు మీకు దిష్టి తీయించడం కూడా జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కిందమును సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగనే మీరు అప్పుడే పుట్టినటువంటి అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎలాంటి పేరు పెట్టాలనుకుంటున్నారా ఆ పుట్టినటువంటి రోజును బట్టి ఆ తిథిని బట్టి ఆ నక్షత్రాన్ని బట్టి ఆ మాసాన్ని బట్టి ఆధ్యాత్మికమైన నామాలను తెలియజేయడం జరుగుతుంది అలాగనే మీ యొక్క పిల్లలు ఎలాంటి చదువులు చదువుకుంటున్నారు ఎలాంటి ఉద్యోగులు చేయాలనుకుంటున్నారు అలా అనుకున్న జీవితం ఆస్వాదించలేకపోతున్నారా మీకు సవివరంగా కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగే మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా ఆ అవ్వకపోవడం గల కారణాలు జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి ఎలాంటి దోషాలు ఉన్నాయి కూడా తెలియజేయడం జరుగుతుంది వచ్చేటువంటి అమ్మాయి యొక్క అబ్బాయి యొక్క జాతకం వీరిద్దరి యొక్క వైవాహిక జీవితము సంతానము ధనయోగము ఉపాధి యోగాన్ని కూడా తెలియజేయడం జరుగుతుంది అలా గతంలో వివాహమైన దంపతులు తరచుగా గొడవపడడం విడిపోవడం ఫోర్ నైంటీ కేసులు పెట్టుకోవడం పోలీస్ స్టేషన్లో గొడవలు పడుతున్నారా ఒకసారి మన కాళభైరస్వామి యొక్క దేవాలయాన్ని దర్శించండి మీకు అలాంటి ఇబ్బంది లేకుండా మీరు జీవితకాలం పార్వతీ పరమేశ్వరుడు ఎలా కలిసి ఉంటారో అలాంటి సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరుగుతుంది అలాగనే మీరు నూతనంగా ఎలాంటి వ్యాపారాలు ప్రారంభించాలి అనుకుంటున్నారా మీ యొక్క జాతకరీత్యా ఎలాంటి వ్యాపారాలు ప్రారంభించాలో కూడా తెలియజేయడం జరుగుతుంది మన యొక్క దేవాలయంలో సంచిత ప్రారంధ ఆగమిక కర్మ నివారణ కోసం పూజా కార్యక్రమం చేయించి మీరు మోస్తున్నటువంటి కర్మను కాళభైరుడి యొక్క సేవకులకు అన్నదానమును చేసి మీ యొక్క కర్మను తొలగించుకునే ప్రయత్నం చేయండి అంటే ఆ భోజనం చేసేవారు చెప్తారు అయ్యా మీరు మోస్తున్నటువంటి కర్మను నేను కాళభైరవ స్వామికి సేవ చేస్తున్నందుకు మీ కర్మను నేను తింటున్నాను మీకు మీకు ఉత్తమగతులైనటువంటి ఒక బట్టి విక్రమార్కుడు లాగా ఒక శివాజీ చక్రవర్తి లాగా ఒక మహా అశోకుడు లాంటి మహనీయుడు లాంటి జీవితాన్ని మీరు పొందునుగాక అని చెప్పి ఆశీర్వదించి భోజనం చేయడం జరుగుతుంది కనుక మీ యొక్క కర్మను తొలగించుకునే ప్రయత్నం చేయండి భగవంతుడి ఆశీస్సులు పొందగలరు ఓ శతమానం ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ం ధాన్యం బహుపత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయ జనాోకా సమస్తోర్వ శ్రీనర్మదా నదీ బృహస్పతిదేవత అనుగ్రహ అచితాళభైరవరుద్రదేవత అనుగ్రహప్రసాద సిద్ధిరస్ తస్సు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మిక వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలి అన్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పైన ఆల్ అనే బటన్ ప్రెస్ చేసి గంట ఘంటసిమలు కూడా ప్రెస్ చేయండి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందండి హిందూ ధర్మాన్ని కాపాడండి